ముప్పై దేశాలపై రష్యా సునామీ విధ్వంసం. అయితే సముద్రం పక్కనున్న భారత్ పరిస్థితి ఏంటి? పసిఫిక్ మహాసముద్రంలోని సునామీ బీభత్సం సృష్టిస్తుంది. రష్యాలోని కామ్చట్కా ద్వీపకల్పంలో బుధవారం ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. దీని ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాలను సునామీ తాకింది. తీరం వెంబటి నాలుగు మీటర్ల మేర అలలు విరుచుకుపడుతున్నాయి. పసిఫిక్ మహాసముద్రంలో సంభవించిన ఈ ప్రకృతి విపత్తు కారణంగా ప్రపంచవ్యాప్తంగా ముప్పై దేశాలపై ప్రభావం పడనుంది. అమెరికా తీరాన్ని సైతం సునామీ తాకనున్నట్లు వాతావరణ నిపుణులు చెబుతున్నారు. అలస్కా, హవాయి, వాషింగ్టన్ తీరంలో ప్రజలు భయంతో వణికిపోతున్నారు. సునామీ ఈ రోజు మధ్యాహ్నం సౌత్ కాలిఫోర్నియా తీరం తాకనుంది. జపాన్లో మూడు మీటర్ల ఎత్తులో అలలు ఎగసిపడుతున్నాయి. ఎమర్జెన్సీ సర్వీస్ కోసం జపాన్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. హవాయిలోని హనోల్లో సునామీ సైరన్లు మోగాయి. తీర ప్రాంతంలోని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. అయితే విదేశాల్లో భారతీయుల సంగతి ఏంటి? సునామీ ముప్పును శాన్ ఫ్రాన్సిస్కోలోని భారత్ కాన్సులేట్ జనరల్ ఎప్పటికప్పుడు సమీక్షిస్తోంది. కాలిఫోర్నియా, హవాయితో పాటు అమెరికా పశ్చిమ తీర రాష్ట్రాల్లో నివసిస్తున్న భారత పౌరులు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అమెరికా అధికారులు జారీ చేసే అలర్ట్ను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ పాటించాలి. సునామీ హెచ్చరికలు జారీ అయితే వెంటనే ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్ళండి. తీర ప్రాంతాలకు దూరంగా ఉండండి. సాయం కోసం ఎమర్జెన్సీ నెంబర్లను సంప్రదించాలని కాన్సులేట్ జనరల్ ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. అయితే అమెరికా హై అలర్ట్ ఎలా ఉంది? జపాన్ తీర ప్రాంతంలోని తొమ్మిది లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తుంది. చైనాకు కూడా సునామీ ప్రమాదం పొంచి ఉంది. సునామీతో పాటు సైక్లోన్ ప్రమాదం కూడా ఉంది. దాంతో షాంఘైలోని ఇరవై ఎనిమిది వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విమానాలు, బోట్ సర్వీసులు నిలిపివేశారు. ప్రస్తుతం తూర్పు చైనాలో ఈ దురుగాలులు, భారీ వర్షాలు కురుస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు ఉంది. వాటి జాబితాని అమెరికా tsunami warning సిస్టమ్ విడుదల చేసింది. అమెరికాలోని పశ్చిమ తీర రాష్ట్రాలతో పాటు న్యూజిలాండ్ సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, తీర ప్రాంతాలకు వెళ్లొద్దని సూచించారు. అయితే ఆ ముప్పు ఉన్న ముప్పై దేశాలు ఇవే. మూడు మీటర్ల కంటే ఎత్తైన అలలు ఎగిసిపడే అవకాశం ఉన్న దేశాల్లో ఈక్వెడార్, రష్యా, వాయువ్య హవాయి దీవులు ఉన్నాయి. మూడు మీటర్ల లోపు అలలు ఎగిసిపడే ముప్పు ఉన్న ప్రాంతాల్లో Chile, Costa Rica, French Polynesia, Guam, Hawaii, Japan, Jarvis Island, Johnston Atoll, Kiribati, Midway Island, Palmyra Island, Peru, Samoa, Solomon దీవులు ఉన్నాయి. Antarctica, Australia, Cook, Colombia, Cook దీవులు, El Salvador, Fiji, Guatemala, Indonesia, Mexico, New Zealand, Nicaragua, Panama, Papua New Guinea, Philippines, Taiwan తదితర దేశాల్లో జీరో పాయింట్ మూడు నుంచి ఒక మీటర్ ఎత్తు వరకు అలలు ఎగిసిపడే అవకాశం ఉంది. జీరో పాయింట్ త్రీ మీటర్ల కంటే తక్కువ ఎత్తులో అలలు వచ్చే ముప్పు ఉన్న జాబితాల్లో బ్రునై, చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, మలేషియా, వియత్నాం దేశాలు ఉన్నాయి.
అయితే భారత్కు సునామీ ప్రమాదం ఉందా? ఈ సునామీతో భారత్కు ఎలాంటి ముప్పు లేదని INCOIS Indian National Centre for Ocean Information Service పేర్కొంది. ఇన్కాయిస్ ఈ మేరకు ఎక్స్లో పోస్ట్ చేసింది. కామ్చట్కా తూర్పు తీరంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చింది. తర్వాత అది సునామీగా మారింది. అయితే దీని కారణంగా భారత్కు సునామీ ముప్పు లేదు. హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకు కూడా ఎలాంటి ప్రమాదం లేదని ఎక్స్లో రాసుకొచ్చింది. మామ idi ra matter.